విశాఖ ఉత్తర నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు నియోజకవర్గంలో గల పలు జిమ్లను సందర్శించారు. అక్కయ్యపాలెం మెయిన్ రోడ్ హైవే దిగువ గల మారుతి జిమ్, మోహన్ జిమ్, జగ్గారావు బ్రిడ్జ్ వద్ద గల ఇండియన్ జిమ్, సీతమ్మధారలో గల అభయ ఆంజనేయ స్వామి ఆలయం ఆర్చ్ వద్ద గల ఏబిఎస్ జిమ్లను సందర్శించారు. ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో గత ఐదు సంవత్సరాలలో ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలను వాళ్ళకి వివరించారు. తాను ఎమ్మెల్యేగా గెలిస్తే నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తానన్నారు. ఈ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలి అని ఈ సందర్భంగా ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ఆనంద్ సింగ్, కొణతల రేవతిరావు, ఎం సునీల్, అంబటి శైలేష్, రాయుడు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
చాలా చోట్ల రోడ్లు ఇరుకుగా ఉండటం వల్ల యాక్సిడెంట్లు అవుతుంది. అందరినీ నెగోషియేట్ చేసి అన్నీ కూడా చేశాం. ఇవన్నీ ఒక ఎత్తు. ప్లస్ హాస్పిటల్ చాలామందికి తెలుసు, మన కాన్స్టిట్యున్సీ లాస్ట్ ట్వంటీ ఇయర్స్లోని ఫైవ్ హాస్పిటల్స్ ఉన్నాయి, యూపీహెచ్సీలు ఫైవ్ హాస్పిటల్స్ ఉన్నాయి. కానీ ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లోనే జగనన్న ఆశీస్సులతో నేను నైన్ హాస్పిటల్స్ శాంక్షన్ చేశాను. సెవెన్ హాస్పిటల్స్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసి పబ్లిక్ కూడా హ్యాండ్ఓవర్ చేశాను. అంటే లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఫైవ్ హాస్పిటల్స్ ఉంటే ఈ ఫైవ్ ఇయర్స్లోని సెవెన్ హాస్పిటల్స్ కన్స్ట్రక్షన్ చేశాం. అన్నీ కూడా కొత్త హాస్పిటల్స్ చేసాం. మర్రిపాలెం, ఐటీఐ జంక్షన్, కప్పరాడ, ఏఎస్ఆర్ నగర్, ఇలా అన్ని చోట్ల కూడా రామ్జీ ఎస్టేట్, సెవెన్ హాస్పిటల్ చేసాం. అన్ని స్కూల్స్ని రెనోవేట్ చేసాం. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్. చాలామంది ఏంటంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ వస్తాయి, పోతూ ఉంటాయి, నాయకులు మారుతుంటారు. కానీ సమాజంలో కొన్ని ఇష్యూస్ అలాగే ఉండిపోతున్నాయి. ఏది కొన్ని ఇష్యూస్ అంటే రెస్పెక్ట్కి సంబంధించి పేదలు పేదలుగానే ఉన్నారు, ఎస్సీలు బీసీలు తారతమ్యాలు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా పక్కకు పెట్టి ఈక్వాలిటీ తీసుకొచ్చేది, సమానత్వాన్ని తీసుకొచ్చేది ఎడ్యుకేషన్ మాత్రమే. చదువు ద్వారా మాత్రమే మన సమాజంలో విలువ వస్తుందని మొట్టమొదటిసారి హైయెస్ట్ బడ్జెట్ ఎడ్యుకేషన్ మీద ఎక్కువ బడ్జెట్ పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి మనకి ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే.